Hi friends, welcome back our channel Ayaz Telugu vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే వేరుశనగ అయితే మొలిచింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు జింకలు అనేవి చాలా ఎక్కువైతే తిరుగుతుంటాయి పొలాల్లో, కాబట్టి వాటికి ఎక్కడ ఉపాధి లేదు కాబట్టి ఇక్కడైతే పచ్చదనంతో ఉంటుంది కాబట్టి నీళ్లు తాగటానికి అలాగే గడ్డి మేయటానికి అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి కాబట్టి అవి తొక్కినప్పుడు ఎండిపోయే అవకాశ అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకోసమనే కాపలా ఉండటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మైకులు కానీ పెట్టేశాం ఫ్రెండ్స్. మైకులు పెట్టుకోవడం వల్ల కొద్ది వరకు అయితే మనకి యూజ్ ఉంది. కొద్ది వరకు అయితే మనుషులు ఉన్నాయి అనే భ్రమలో అవైతే ఉంటాయి. కాబట్టి ఈ విషయం పక్కన పెడితే ఫ్రెండ్స్, చాలామందికి ఏంటంటే నా వీడియోస్లో మోటివేషన్ మాటలు, అలాగే పెళ్లి వీడియోసు, అలాగే టెంపుల్ వీడియోసు వస్తుంటాయి ఫ్రెండ్స్. కానీ వ్లాగ్స్ అయిన తర్వాత ఫ్యామిలీ పైన ఒకటే చేస్తారు అనుకుంటుంటారు కొంతమంది. కొంతమంది విహార విహారయాత్రలు చూపిస్తుంటారు, కొంతమంది బైక్ రైడింగ్ చేస్తుంటారు. కానీ మనకి ఎప్పుడైతే ఒక మంచి ప్లేస్ అయితే మనకు దొరుకుతుందో, మంచి ప్లేస్ మనకి బాగుంది అనిపిస్తుందో, అదైతే నాకు క్యాప్చర్ చేయాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే చూసేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు ఉంటారేమో అని నేనైతే వీడియోలు అనేది పెడుతుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే మొన్న టెంపుల్ వీడియో పెట్టాను, తనకైతే చాలా ఆదరణ అయితే వచ్చింది, చాలామంది అయితే చూశారు. నూట యాభై మంది, నూట ఎనభై మంది అయితే చూస్తున్నారు. చాలా వ్యూవర్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే ఛానల్ పెట్టి పదహైదు రోజులు అయింది ఫ్రెండ్స్. ఇప్పటికైతే దాదాపుగా అయితే వన్ కే పైన అయితే వ్యూవర్స్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, కొన్ని వీడియోలు కానీ వస్తుంటాయి, చూస్తూ ఉండండి. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఎక్కడైతే మనకు మంచి మంచి వీడియోలు మనకి అందుబాటులో ఉంటాయో అవన్నీ మీకు అప్లోడ్ అయితే చేస్తుంటాను. మన సపోర్ట్ని అయితే సపోర్ట్ని అయితే మారొద్దండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేసుకుంటూ ఉండండి. మంచి మంచి వీడియోలు అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఈ మొత్తం మొలకలు అనేవి వచ్చేసాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నే మేము చేసే మొత్తం రైతు పని కాబట్టి మనకి టైం దొరికినప్పుడు ఈ పొలాలు వీడియోస్ పెట్టాలి. మనం ఎక్కడైనా పోయినప్పుడు ఒక మంచి ప్లేస్ ఉన్నప్పుడు దాన్ని గిన్న క్యాప్చర్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఎప్పుడైతే ఒక మంచి ప్లేస్ అయితే మనకి అనుగుణంగా ఇది చూపించాలి అని ఎప్పుడైతే మనిషి కనిపిస్తుందో అప్పుడైతే నేను పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే అలాంటి ప్రదేశాలు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఇలాంటి అలాంటి వీడియోస్ ఇంకా చాలా మంచి మంచివి అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో దాన్ని అయితే ఎంకరేజ్ చేయండి. ఎవరైనా ఇప్పుడు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఇంకోటి ఏంటంటే ఏమైనా సందేహాలు ఉంటే మీకు కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చీకటి అయితే పడిపోతుంది, లైట్ ఫెయిల్ అయింది, వీడియో కొద్దిగా అయితే బ్లర్ బ్లర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మనం ఎండాకాలం విత్తిన తర్వాత ఇలాంటి ఇబ్బందులే ఉంటాయి ఫ్రెండ్స్. రైతులకి చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నైట్ అనేది ఇక్కడే స్టే చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఆవులు కానీ బర్రె గొడ్డలు కానీ జింకలు కానీ వస్తుంటాయి, జాగ్రత్త కాపాడుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ రైతు పని అనేది పని అనేది చాలా కష్టాలతో కూడుకున్న ఫ్రెండ్స్. కానీ చాలామంది ఏమనుకుంటారంటే రైతు పని చాలా ఈజీ అనుకుంటారు, కానీ మీరు అనుకున్నంత ఈజీ అయితే ఉండదు ఫ్రెండ్స్. రాత్రి అనక పగలనక ఎండనక వాననక మనం కష్టపడాల్సి ఉంటుంది. చాలా శ్రమనైతే మనం చేయాల్సి ఉంటుంది రైతు పనిలో. అప్పుడైతేనే మనకి పంట అయితే చేతికి రావడానికి వీలుంటుంది. పంట వచ్చిన పంట కూడా సరిగ్గా అంటే మనకి వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు కదా ఫ్రెండ్స్. అందువల్ల అన్ని విధాలుగా అయితే మనం తట్టుకోవటానికి చాలా జాగ్రత్త అయితే ఉండాలి, మనం సిద్ధంగా ఉండాలి ఫ్రెండ్స్. ఏం జరిగినా అది వస్తుందో లేదో మనమైతే విత్తనాలు వేయాలి, దాన్ని అయితే పండించడానికి మనం కష్టపడాలి. అది వచ్చినా రాకపోయినా మనమే భరించాలి. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు అనేవి అనేకంగా రైతుకి వేధిస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను మీకు ముందు నుంచి చూపిస్తున్నాను మా ఇబ్బందులు ఎలా ఉన్నాయో. వేరుశనగ ఎత్తడం కానీ, వాటికి నీళ్లు కట్టడం కానీ, కాలువలు దున్నుకోవటం కానీ చాలా అంటే చాలా శ్రమతో కూడుకున్న పని ఫ్రెండ్స్. కాబట్టి అందరికీ తెలియాలనే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చీకటి అయితే పడిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే పెట్టండి. మన మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. Okay friends, bye.